Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లక్ష్మి తన రూమ్లోకి వెళ్ళి ఒంటరిగా కూర్చొని పద్మాక్షి, సహస్ర, అంబిక అన్న మాటలను గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి కూడా రూమ్లోకి వెళ్ళి లక్ష్మిని అందరూ కలిసి అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. దేవుడా, విహారి, లక్ష్మి, సహస్రల కథకు నువ్వే ఏదో ఒక పరిష్కారం చూపించాలయ్యా అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి ఖచ్చితంగా వీసాని చించి ఉండదు, ఎవరో కావాలని వీసాని చించి లక్ష్మిపై నేరం మోపారు అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నిన్ను ఎంత అవమానించినా కూడా ఇల్లు వదిలి వెళ్ళవు కదవే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ముందు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతేనే నాకంటూ అడ్డు అనేది ఉండకుండా పోతుంది అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. వెళ్ళగొడతాను, త్వరలోనే నిన్ను ఈ ఇంటి నుంచి వెళ్ళగొడతాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటే ప్రకాష్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ అమెరికా వెళ్ళిపోయాడు, లక్ష్మిని నా వెంట తీసుకెళ్తే ఎవరు అడ్డు చెప్పేవాళ్ళు లేరు అనుకున్నాను, కానీ విహారీ అమెరికా వెళ్లకుండా తిరిగి వచ్చాడు. నాతో లక్ష్మి రేపు వస్తా అంటే విహారీ అందుకు ఒప్పుకుంటాడా, లక్ష్మిని నాతో పంపిస్తాడా అని చెప్పి ప్రకాష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర బాధపడుతూ ఉంటే పద్మాక్షి సహస్ర దగ్గరకు వెళ్ళి, సహస్ర, 3 రోజుల్లో ఆ లక్ష్మి గొడవ వదిలిపోతుంది, లక్ష్మిని ప్రకాష్ని శాశ్వతంగా ఈ ఇంటి నుంచి పంపించేస్తున్నాను, నువ్వేం బాధపడకు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఈసారి ఎట్టి పరిస్థితిలో ఆ లక్ష్మి ఈ ఇంట్లో ఉండకూడదమ్మా, ఎలాగైనా సరే లక్ష్మిని ఈ ఇంటి నుంచి పంపించేయాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, లక్ష్మిని పంపించే బాధ్యత నాది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి గార్డెన్లోకి వెళ్తుంది. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు దేవుడా నా రాతను ఇలా చిక్కుముళ్లలో రాసేశావు? నా మెడలో తాళి కట్టినందుకు విహారీ గారికి సంతోషం లేదు, నన్ను కన్న నా తల్లిదండ్రులకు సంతోషం లేదు, ఎందుకు నన్ను ఎందుకు పుట్టించావు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. లక్ష్మి, ఏంటి ఇక్కడున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఊరికే వచ్చాను విహారీ గారు, మీరేంటి ఇక్కడ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిన్ను వెతుక్కుంటూ నేను వచ్చాను లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎందుకు విహారీ గారు, మీరు వెళ్ళండి, మిమ్మల్ని నన్ను ఇక్కడ ఎవరైనా చూస్తే ఏదో ఒక గొడవ చేస్తారు, ప్లీజ్ వెళ్ళండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి ఎన్నో రోజులుగా చెప్పాలనుకుంటున్నాను, మాట్లాడాలనుకుంటున్నాను, కానీ అందుకు అవకాశం దొరకలేదు. మంచి రోజు కోసం ఎదురు చూస్తున్నాను, కానీ ఆ మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటే మనకు ఏవో ఒక సమస్యలు వస్తున్నాయి. నేను చెప్పాలనుకున్న రోజే మంచి రోజుగా భావించి నీకు నేను చెప్పాలనుకున్న విషయం చెప్పేస్తాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు నాకు ఏం చెప్పొద్దు విహారీ గారు, నేను ఏమి వినాల్సిన అవసరం లేదు, ప్లీజ్ మీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం నేను చెప్పేస్తాను లక్ష్మి, నువ్వు చెప్పొద్దన్నా కూడా నేను వినను. ఈరోజు నీకు ఆ విషయం చెప్పాల్సిందే. నిన్ను భార్యగా ఏ రోజైతే నేను అంగీకరించానో ఆ రోజు నుంచి నిన్ను ప్రేమిస్తున్నాను లక్ష్మి. మనస వాచ కర్మన నువ్వే నా భార్యవి. అగ్ని సాక్షిగా నీ మెడలో మాత్రమే నేను తాళి కట్టాను. వేద మంత్రాల సాక్షిగా నీకు మాత్రమే ఏడేడు జన్మలకు భర్తనని చెప్పి ప్రమాణం చేశాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి సహస్రమ్మ మెడలో కూడా తాళి కట్టారు కదా విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సహస్ర మెడలో తాళి కట్టానని మీరంతా అనుకుంటున్నారు, కానీ సహస్ర మెడలో నేను 3 ముళ్ళు వెయ్యలేదు లక్ష్మి, 2 ముళ్ళు మాత్రమే వేశాను. సహస్ర మెడలో మూడో ముడు వేయటానికి నాకు ధైర్యం సరిపోలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు మీరు చెప్పేది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, అప్పటికే నేను నా అంతరాత్మకు నా భార్యవని చెప్పుకున్నాను. అందుకే నా అంతరాత్మ సహస్ర మెడలో తాళి కట్టడానికి అంగీకరించలేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, ఈ విషయం ఎవరికైనా తెలిస్తే అని లక్ష్మి అంటుంది. ఈ విషయాన్ని చెప్పాల్సిన టైంలో, చెప్పాల్సిన సమయంలో నేనే చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం నీకు చెప్పాలనుకున్న ఒక ముఖ్యమైన విషయాన్ని మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నా భార్యవి, నేను మనస వాచ ప్రేమిస్తుంది నిన్ను మాత్రమే. I love you Lakshmi, I love you. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. నువ్వు నన్ను కాదంటే నేను చచ్చిపోతాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటే లక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వెళ్ళి విహారీని హగ్ చేసుకొని అలాంటి మాటలు మాట్లాడకండి విహారీ గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళనని, విడాకుల్ని రద్దు చేసుకుంటానని నాకు మాట ఇవ్వు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరంటే కూడా నాకు చాలా ఇష్టం విహారీ గారు, కానీ మీకు సహస్రమ్మకు పెళ్ళైపోయింది. మీ ఇద్దరి మధ్యలో నేను రాకూడదు, మీ కుటుంబం ముక్కలవ్వకూడదు, యమునమ్మ సంతోషంగా ఉండాలి. అందుకే విహారీ గారు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్న విషయం చెప్పలేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మనిద్దరిని ఎవరు విడదీయలేవరు లక్ష్మి, ఆ దేవుడు మనిద్దరిని కలిపాడు, మనిద్దరిని ఎవరు విడదీయలేవరు. I love you Lakshmi, I love you అని విహారీ చెప్తూ ఉంటే లక్ష్మి కూడా విహారీని హగ్ చేసుకుని I love you Vihari గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి వచ్చి సడన్గా విహారీ లక్ష్మి హగ్ చేసుకుని I love you చెప్పుకోవడం వింటుంది. విహారీ లక్ష్మి అని చెప్పి పద్మాక్షి కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి టెన్షన్ పడుతూ పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి విహారీ నువ్వు చేస్తుంది? లక్ష్మిని హగ్ చేసుకొని I love you చెప్పడం ఏంటి? ఉసే లక్ష్మి, నువ్వు కూడా విహారీని హగ్ చేసుకొని I love you చెప్తున్నావేంటే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఏంటి నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. నా కూతురు మెడలో మూడు ముళ్ళు వేశావు, నా కూతురుని భార్య, నా కూతుర్ని వదిలిపెట్టి ఈ లక్ష్మి వెనక తిరుగుతున్నావు. ఈ లక్ష్మి నీకు ఏం మందు పెట్టింది, ఏం మాయం చేసింది విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది.
ఒసే నంగనాచి, ఇందాకలే చెప్పాను కదవే, నా అల్లుడి మీద నువ్వు మోజు పడ్డావు, నా అల్లుడి జోలికి వస్తే చంపేస్తానని. ఆయన కూడా వినకుండా నా అల్లుడితో మా ఇంట్లో ఎవరికీ తెలియకుండా రంకు నడిపిస్తావానే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని చెప్పి విహారి అంటాడు. మాటలు జాగ్రత్తగా రానివ్వాల్సింది ఎవరు విహారి? తప్పు చేసి ఇంకా అలా మాట్లాడటానికి సిగ్గుగా అనిపించట్లేదా నీకు? అసలు నువ్వు ఇంత గొప్ప కుటుంబంలో ఎలా పుట్టావు విహారి? బంగారం లాంటి భార్యను కళ్ళెదురుగా పెట్టుకొని ఈ పని మనిషితో చిచ్చి చెప్పటానికే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ గార్డెన్లోకి వస్తారు. ఏమైంది, ఎందుకు అరుస్తున్నావక్క అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఈ విహారి ఏం చేశాడో తెలుసా అంబిక అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏం చేశాడక్క అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నా నోటితో నాకు చెప్పడానికి చిరాగ్గా ఉంది అంబిక అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏమైందో చెప్తేనే కదక్క తెలిసేది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఈ లక్ష్మి మామూలుది కాదు అంబిక, విహారిని వల్ల వేసుకోవటమే కాదు విహారితో I love you చెప్పించుకుంటుంది. ఒకరినొకరు హగ్ చేసుకున్నారు, ఒకరినొకరు నా కళ్ళ ముందే I love you చెప్పుకుంటున్నారు. అసలు ఏంటి దారుణం, ఏంటి ఈ కథ? నా కూతురికి అన్యాయం జరిగిపోతుంది. నా మేనల్లుడు విహారి మంచివాడు, నా కూతుర్ని బాగా చూసుకుంటాడు, నా పుట్టింట్లో నా కూతురు సంతోషంగా ఉంటుందని వీడికిచ్చి పెళ్లి చేశాను అంబిక. కానీ వీడు ఎంత దుర్మార్గుడో చూడు, పని మనిషితో రంకు పెట్టుకున్నాడు, ఈ లక్ష్మితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, అందుకే సహస్రను అవాయిడ్ చేస్తున్నాడు. హనీమూన్ ట్రిప్ క్యాన్సిల్ అయినా కూడా ఎంత ఈజీగా తీసుకున్నాడో చూసావు కదా ఇందాక నువ్వే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. విహారీ అక్క చెప్పేది నిజమా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా తలదించుకుంటారు. ఎక్కడి నుంచి పుట్టిందిరా నీకు ఈ బుద్ధి? ఇంట్లో బంగారం లాంటి భార్యను పెట్టుకొని చిచి పని మనిషితో ఇలా తిరగటానికి నీకు సిగ్గుగా లేదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. మీ నాన్న కూడా అప్పట్లో ఇలానే చేశాడు. బంగారం లాంటి సంబంధం చూస్తే మమ్మల్ని కాదని చెప్పి వెళ్ళి ఇదిగో ఇలాంటి బేవర్స్ దాన్ని మా ఇంటి కోడలుగా తీసుకొచ్చాడు. ఈరోజు నువ్వు కూడా అదే చేస్తున్నావు అని పద్మాక్షి అంటూ ఉంటే, నన్ను ఏమైనా అను అత్త, మా అమ్మనేమైనా అంటే చంపేస్తాను అని విహారీ అంటూ ఉంటాడు. ఎవరినిరా నువ్వు చంపేది? ఎవరినిరా చంపేది? ఈ మేనత్తనే చంపేస్తావారా? నువ్వు చేసిందేమైనా బావుందారా? సహస్రకు ఇంత అన్యాయం చేస్తున్నావు. అసలు సహస్ర ఎక్కడ ఉంది? సహస్రకు ఇదంతా తెలిస్తే బ్రతుకుతుందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. సహస్ర బాగా అప్సెట్ అయినట్టుందక్క, అందుకే రూమ్లోనే నిద్రపోతున్నట్టుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అసలు ఈ విషయం నా కూతురుకు తెలిస్తే నా కూతురు ఉరేసుకొని చనిపోతుంది. ఏవమ్మా యమున, నా కొడుకు బంగారం అంటావు కదా, కొడుకుని పెంచే పెంపకం ఇదేనా? చిచి ఎంత దారుణమైన పనిచేశాడో తెలుసా ఈ విహారి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. వదిన, విహారి తెలుసో తెలియకో తప్పు చేశాడేమో, క్షమించండి, విహారి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పి యమున పద్మాక్షి కాళ్లపై పడి క్షమాపణ చెప్తూ ఉంటే, చిచి నీ అమ్మ కొడుకు ఇద్దరు నా కాళ్ళు పట్టుకోవడానికి కూడా ఎలాంటి అర్హత లేదు. నా కూతుర్ని తీసుకొని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నా కూతురికి అన్యాయం జరిగింది, మీ పైన కోర్టులో కేసు వేస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది.
విహారీ, తప్పు జరిగిందని పద్మాక్షి అత్తకు చెప్పురా, క్షమించమని చెప్పురా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నేను ఎలాంటి తప్పు చేయలేదమ్మా అని విహారీ అంటాడు. తప్పు చేయకపోవటం ఏంట్రా, బంగారం లాంటి భార్య కళ్ళెదురుగా ఉంటే పని మనిషితో అక్రమ సంబంధం పెట్టుకోవడం తప్పు కదారా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మీది నాది అక్రమ సంబంధం అని ఎవరు చెప్పారత్తా అని విహారీ అంటాడు. మరి మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంట్రా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పవిత్రమైన భార్యాభర్తల సంబంధం అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? పవిత్రమైన భార్యాభర్తల సంబంధం ఉంది నీకు సహస్రకు, ఈ లక్ష్మికి నీకు అక్రమ సంబంధం మాత్రమే ఉంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లేదత్తా, నేను సహస్ర కంటే ముందే లక్ష్మి మెడలో తాళి కట్టాను. ఈ విషయం మీ అందరికీ చెప్పలేక నాలో నేనే మదన పడిపోతున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఇదంతా కళ లేకపోతే నిజమా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.